Audio Jungle.
ఇట్లా అయినారు. మేము వస్తున్నాం అన్న, రిటర్న్లో వస్తున్నాం, ఇన్నే ఉన్నాం పక్కన.
నీళ్ళు కొట్టు, నీళ్ళు కొట్టు.
నువ్వు ఎక్సలేటర్ ఇచ్చుకోబా, ఇగో తాకుతాయి నీకు.
ఏ అన్ని ఎక్సలేటర్ ఇంతకుముందు అట్లే వచ్చినామా ఎక్సలేటర్ మీద?
ఎక్సలేటర్ ఇగో.
ఎక్సలేటర్ పెడితే స్పీడ్ అవుతుంది.
ఏం కాదు, అంత అంతనే ఉండాలి.
మోతాలు ఉండను కదా.
స్లో వన్ చూసుకుంటా జర, స్లో స్లో వన్ స్లో one.
ఆ గేర్ బంద్ చేయకుండా డైరెక్ట్ స్లో
కొద్దిగా గీ గీ తుప్పలలో చూడండి ఒకటి మెల్లగా.
లెఫ్ట్ హ్యాండ్ కొద్దిగా కొద్దిగా ఎక్కువ పోకు. నేను పంచర్ అని గీటే.
ఇన్నే అయిందా? ఏం గుచ్చుకుందాడా?
కింద బార్ చెట్లు ఏదైనా పుట్టుకున్న ముళ్ళు కొడితే అయిపోయా.
లెఫ్ట్ లెఫ్ట్ స్లోగా.
అది ఇంతవరకు రాలేదు కూడా బాడీ.
అక్కడ నా గొయ్యిలోనే ఉందన్న,
ఇంతవరకు రాలేదు బాడీ.
రాలే, ఇక్కడ రాలే.
ఆ గొయ్యిలోనే ఉందన్న.
ముంగటనే ఆ ముంగట ఆ టర్నింగ్ నుంచి అక్కడనే ఏడదట్టినా అదే, ఎందుకంటే అంత ఫ్లడ్ ఉంది.
దాన్ని ఎప్పుడు మీ నుంచి కిందికి రావాలి, కింది నుంచి మీదకి పోవాలంటే కాదు.
ఆడ ఆ డెప్త్ గుంత చాలా ఎక్కువ ఉంది కదా, ఆ గుంత చాలా ఎక్కువ ఉంది కదా, అక్కడనే ఆ గుంతలనే బ్రేక్ కావాలి. ఎందుకంటే ఇప్పుడు మూడు రోజుల నుంచి చూస్తారు ఇదంతా అంతా. సరే మళ్ళీ ఒకసారి చూడడం ఏముంది కానీ ఇంతకుముందు వలలు చూసి తీసిర్రు అన్నారు కదా, అట్లా ఇలా మళ్ళీ దాటి వచ్చిందేమో అని
రైల్లో ఉంటే మనం తిరుగుతున్నాం ఆటోమేటిక్ కనబడుతుంది.
కనిపిస్తుంది. ఎందుకంటే ఉంటాయి మొత్తం లోపలికి
ఇక్కడ
అలా పోతామా కరుణాకర్?
ఉండదుగా, మొత్తం పైకి వచ్చేస్తుంది. మా ఈడ గొర్రె అదే స్మెల్ అదే.
ఆ ఎడ్జ్లా
అలా పోతామా ఒకటి?
ఫస్ట్ ఆ ఎడ్జ్ చూసేసి
పొద్దున్న నుంచి అలానే ఉన్నారు.
వద్దా?
ఇటు
పొద్దుగాల నుంచి ఆయన బాగా ఇక్కడనే పోయినాం.
ఆ, ఉమ్, అవును,
పొద్దుగాల అక్కడనే
రౌండ్
పోయేటప్పుడు ఇట్లా ఆడికే పోయారు,
పోయినారు మొత్తం.
రౌండ్ కొట్టిరా?
పోయినప్పుడు ఇట్లా ఆడికే పోయారు.
ఆ, మొత్తం ఆడనే ఉన్నారు, ఇక్కడనే పోయినాం.
ఉమ్. ఆడైతే రిస్కే ఉంది, ఆడ లోపలికి పోవాలంటే రిస్కే ఉంది ఆడ. ఆడికించి మనం అంటున్నాం కానీ ఉమ్.
ఫ్లోటింగ్ అంత ఇచ్చినాడు.
Audio Jungle. Audio Jungle.